నమస్తే. అయితే చూడండి, మనది quality of four G bullet Napier చూడండి. సో ఎక్సలెంట్ క్వాలిటీ నడుస్తూ ఉంది. మన దగ్గర కటింగ్ అయితే నడుస్తూ ఉంది, బ్యాగ్లు నింపుతా ఉన్నాము. సో చూడండి, four G bullet Napier quality అయితే మీరు చూడొచ్చు. సో ఎంత మంచిగా బ్యాగ్లు అయితే ప్యాకింగ్ అయితే ఆల్రెడీ అయిపోయినాయి అన్నమాట. సో ఇటు చూడండి, అటు చూడండి. మ్యాక్సిమం ఈరోజు మనకు మొత్తం ఒక ఇరవై వేల కటింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇట్లా మంచిగా ప్యాకింగ్ చేస్తాం, మీరు చూడొచ్చు. సో క్వాలిటీ చూడండి, మనమైతే మంచి క్వాలిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మీకు. సో చూడండి, క్వాలిటీ అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఇట్లా కటింగ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇదన్నమాట four G bullet Napier కథా కార్ఖానా. సో ఎవరికైనా కావాలనుకుంటే four G bullet Napier మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇది వచ్చేసి మనకు అన్ని రకాల పశువులు అంటే డైరీ ఫామ్ కావచ్చు, మేకలు, గొర్రెలకు, ఆ తర్వాత గుర్రాలకు, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆవులకు, జెర్సీ ఆవులకు కూడా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా కావాల్సిన వారు కాంటాక్ట్ అయితే చేయండి. ఎందుకంటే four G bullet original మంచి క్వాలిటీ, ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్వాలిటీ అనేది మంచిగా ఉంటుంది మనది. సో ఇదన్నమాట, ఎక్కువ ముదిరింది ఉండదు మన కాడ. ఎక్కువ ముదిరింది ఉంటే జర్మినేషన్ రావడానికి చాలా టైం పడుతుంది. ఇదైతే వారంలో మీకు జర్మినేషన్ వచ్చేస్తుంది. సో చూడొచ్చు, ఈ క్వాలిటీ అయితే మనమైతే ఇస్తూ ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే తొందర తొందరగా తీసుకోండి. మన కాడ తీసుకుంటే బెనిఫిట్ ఏంటంటే మీకు ఇది వచ్చేసి వన్ రూపీకి ఒక స్టిక్ అనమాట. సో క్వాలిటీ అనేది ఎక్దమ్ ఉంటుంది అనమాట. సో ఇట్లా.